జోగి తర్వాత టార్గెట్ ఎవరు? గతంలో చంద్రబాబు నాయుడు ఇంటిపైకి దండెత్తిన జోగి రమేష్ ను సర్కార్ టార్గెట్ చేసింది. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జోగి రమేష్ కుమారుడు రాజీవన్ అరెస్ట్ చేసి ఒక హెచ్చరికను పంపింది. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని వైసీపీ విమర్శల్ని తీవ్రం చేసింది. జోగి తర్వాత టీడీపీ టార్గెట్ ఎవరు అనేది ఇప్పుడు ప్రశ్న. నారా లోకేష్ రెడ్ బుక్ లో ఎవరి పేర్లు ఉన్నాయి? ఏదో ఒక కేసు బయటకు తీయడం, అరెస్ట్ చేయడానికి ఏర్పాట్లు చేసుకోవడం, వీటికే సర్కార్ అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లుగా కనిపిస్తోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ ఓవర్ యాక్షన్ చేశారు. చంద్రబాబు ఇంటిపైకి జనాన్ని తీసుకెళ్లి నానా రభస చేశారు. జోగికి రెండో విడతలో మంత్రి పదవి రావడానికి కారణం ఏంటో అప్పట్లో అందరూ మాట్లాడుకున్నది. ఇప్పుడు అధికారం పోయి కేసు మెడకు చుట్టుకునేసరికి ఎక్కడా లేని మర్యాద జోగికి గుర్తుకొచ్చింది. చంద్రబాబును చాలా పద్ధతిగా జోగి మాట్లాడుతున్నారు. ఈ పనేదో అధికారంలో ఉన్నప్పుడు కూడా చేసి ఉంటే బాగుండేది కదా, అధికారం శాశ్వతం కాదని ఇప్పుడు మాట్లాడుతున్న జోగికి అప్పుడు తెలియదా అనే ప్రశ్న ఎదురవుతుంది. జోగి కుమారుడి అరెస్ట్ నేపథ్యంలో తరువాత వంతు ఎవరిదో అని వైసీపీలో కూడా చర్చ జరుగుతోంది. లోకేష్ రెడ్ బుక్ లో చాలా మంది నాయకుల పేర్లు ఉన్నాయి. కొడాలి నాని, వల్లభనేని వంశీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలా చాలా మందే ఉన్నారు. ఎవరెవరిపై ఏ ఏ కేసులున్నాయి, వాటికి సంబంధించి ఆధారాలు తదితరుల అంశాల్ని పరిగణలోకి తీసుకొని జైలుకు పంపేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇదే స్కీములా తయారైంది.